వాడెవడో మొన్న Pawan Kalyan మంచోడు అన్నాడు బా. ఒరే నాయనా, మంచోడైతే 2 ఏళ్ళు అవుతుంది రా స్వామి, నిరుద్యోగ భృతి అడ్రస్ లేదు, ఇప్పియాలి కదా. ఇంకా అంత మంచోడైతే రేపు ప్రతి మళ్ళకి స్వామి మహిళకు 1500 అంట. సుమారు ఆంధ్రప్రదేశ్లో కోటి మంది దాకా ఉంటారు. ఇక్కడ ఇప్పించే కదరా నాయన తెలంగాణలో ఓట్లు పడేదానికి. మీరు మీ ఇష్టం వచ్చినట్టు ఎలక్షన్ మూమెంట్లో వచ్చి డైలాగులు వేసుకుంటా మీ సినిమా ఫీల్డ్లో ఎదగాలని ప్రజలను తక్కువ అంచనా వేస్తాను మీరు. మీ కొద్ది మీరు డైలాగులతో పనులు జరుగుతాయి అనుకుంటారు. చంద్రబాబు దగ్గర Pawan Kalyan లాంటి వాళ్ళు ఆయన సర్వీస్లో ఇంతమంది రాలిపోయినరు. రేపు Pawan Kalyan కు సీట్లు రాకుండా ఉన్నాయనుకో, డిప్యూటీ సీఎం అయిపోతాడా? ఏందో 15 ఏళ్ళు నేను సేవ చేస్తా, కూటమి ప్రభుత్వము కలిసి ఉంటామంటారు. అసలు అయిపో పెట్టుకుంటాడా 15 ఏళ్ళు చెప్పను? ఆ రోజున్న సోషల్ మీడియా ఈరోజు Pawan Kalyan కోసం పనిచేస్తుందా? చిన్న చిత్కా కార్యకర్తలు ఎవరు ఈరోజు అంత పని చేయడంలే. ఆయన ప్రవర్తనలో మార్పులు వచ్చేసినాయి. ఎవరు కూటమికి ఎదురు మాట్లాడితే మన తన లేకుండా వాళ్ళందరూ తీసేసేయండి వెళ్ళిపోండి అంటాడు. అది నాయకత్వం లక్షణమే కాదు. మనోన్ని కాపాడుకోలేకుండా ఉంటే రేపు పార్టీ నిలబడుతుందా? అది నాయన Pawan Kalyan అంటే మంచోడు ఒకప్పుడేమో, ఇప్పుడు కాదు. ఇప్పుడు మంచోడైతే పథకాలు ఇప్పి మనం దగ్గరుండి. అసలు మీకే ఎవరు కార్యకర్తలకో వాళ్ళకే దిక్కులేదు పాపం, ధైర్యంగా మాట్లాడేదానికి. ఇంకేం మంచి మంచి కాలాలు ఎప్పుడో పోయినాయి. రేపు కాలానికి మళ్ళీ డిప్యూటీ సీఎం ఆయనే అనుకుంటాడేమో, సీట్లు రాకుంటే పక్కన పెడతాడు చంద్రబాబు. ఎంతమందినో రాలిపింటాడు అప్ప. అదే ఆయన టాలెంట్. అది జరగబోయేది ఎలక్షన్లో. ఉన్నన్నాళ్ళన్నా ప్రజలను ఆయన నమ్ముకునే వాళ్ళని కాపాడుకుంటే అదే 10,000 రేపు కాలానికి పార్టీ అన్న నిలబడుతుంది. మంచివాడైతే ఫస్ట్ అది చేయాల అవునన్నా.